Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రైతులకు వచ్చేసిందండి. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్ యోజన పథకం పంతొమ్మిదో విడత మన కేంద్ర ప్రభుత్వం రేపు రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. సో మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది పాయింట్ నాలుగు వేల కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి నిధులైతే జమ కాబోతున్నాయి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే ఈసారి పిఎం కిసాన్ యోజనకి భారీగా పెంపు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. సో ఎంత మేరకు పెంచుతున్నారు, పంతొమ్మిదవ విడతలో ఎంత మొత్తంలో పెంచుతున్నారు, ఎంత జమ కాబోతున్నాయి, అలాగే ఈ యొక్క వీడియోలోకి వెళ్ళి అర్హతలు కదా అనేది క్లారిటీగా తెలియజేస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రభుత్వం నుంచి దాదాపుగా రెండు నుంచి మూడు కోట్ల మంది పైగా అయితే అనర్హుల లిస్టు గుర్తించి తొలగించడం జరిగింది. మీకు ఈ డబ్బులు వస్తాయా రావా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు కంప్లీట్గా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్లకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే. ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చి అమలు చేస్తున్నటువంటి అనేక పథకాలలో రైతులకు సంవత్సరంలో ఆరు వేల చొప్పున నేరుగా పెట్టుబడి సాయంగా అందించనుంది పిఎం కిసాన్ యోజన పథకం. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాల్లో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక ఏడాదిలో ఆరు వేల రూపాయలు విడుదల చేస్తుంది. ఇందులో ఒక విడతలో రెండు వేల రూపాయలు, మరొక విడతలో రెండు వేల రూపాయల చొప్పున దాదాపుగా మూడు విడతల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం నేరుగా ఒక ఏడాదిలో పెట్టుబడి సాయం కింద ఆరు వేల రూపాయల లబ్ధిని చేకూరుస్తుంది. ఇందులో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎవరికైతే సొంత భూమి కలిగి ఉండి అర్హత కలిగి ఉన్న రైతులున్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు రాకుండా చేసి అర్హత లేకుండా తీసుకున్న వాళ్ళకు మాత్రం ఇవ్వరు. అర్హత ఉండి ఐదు ఎకరాల కన్నా తక్కువ ఉండడం వల్ల అయితే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకానికి రెండు వేల పంతొమ్మిది ప్రారంభించింది. ప్రారంభించినటువంటి స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిదో విడతల డబ్బులను అయితే రైతుల ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. మన యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క పంతొమ్మిదో విడతకు సంబంధించి ఆదేశాలు జారీ చేసింది. సో ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు దాటి ఇరవై ఐదు వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో మనకు ఈ రెండు విడతల డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. పదహైదవ విడత కేంద్ర ప్రభుత్వం మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి వారణాసి పర్యటనలో భాగంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ డబ్బులను విడుదల చేశారు. మహారాష్ట్రలోని రీసెంట్గా దీపావళి కానుకగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదవ విడత డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. తాజాగా ఈ యొక్క ఈ రోజు నుంచి సంక్రాంతి లోపు రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత విడుదల చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే దాదాపుగా అర్హులందరినీ గుర్తించి ఫిల్టర్ చేసి సో ఫిల్టర్ చేసినప్పుడు అందులో రెండు నుంచి మూడు లక్షల మందికి పైగా అనర్హులు గుర్తించి వారందరినీ కూడా పథకం నుంచి తొలగించడం జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే ప్రధానమంత్రి ప్రధానమంత్రి మూడు పాయింట్ సమానిధి కింద అర్హుల అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా మనకు న్యూ ఇయర్ లేదా సంక్రాంతిలోగా ఒక్కో రైతుకు కూడా రైతుల ఖాతాల్లోకి నాలుగు వేల రూపాయల చొప్పున విడుదల చేయాలని చెప్పి, ఎందుకని నాలుగు వేల రూపాయలు మనకు పడతాయని చెప్పడం జరిగింది.